Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మోస్ట్ వాంటెడ్ వీడియో అనమాట. నన్ను ఎంతమంది అంటే ఎంతమంది నా ఫ్రెండ్స్ అందరు అడిగారు, kitchen tour చెయ్యి మాధవి, kitchen tour చెయ్యి, ఎంతో వెరైటీగా ఉంటాయి నీ యూజ్ చేసేవి, కొంచెం kitchen tour చెయ్యి అని. నాకేమో ఎప్పుడు kitchen tour అనగానే ఆ రోజు వంట ఏం చేద్దామా అని ఉంటుంది, కానీ kitchen tour జోలికి వెళ్ళలేదు. కానీ నిన్న చాలా రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఈరోజు kitchen tour అనమాట. మా మా ఇంట్లో కిచెన్ చాలా చిన్నది చెప్పాలంటే. మాది మొత్తం ఫైవ్ బెడ్రూమ్ హౌస్ అనమాట, త్రీ ఫ్లోర్స్. అయితే మొత్తం హోమ్ టూర్ చేయాలంటే ఇంకా అసలు నా వల్ల కాదు, ఎందుకంటే దాని క్లీనింగ్ ఉంటుంది కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడి అక్కడ పెట్టాలి కదా, సర్దుకోవడం అయితే ఉంటుంది. ఇక కిచెన్ అయితే ఆల్వేస్ మీరు చూస్తూ ఉంటారు, సో నేను ప్రత్యేకంగా దాన్ని సర్దినా సర్దకున్నా మీకు తెలుసు అది ఎలా ఉంటుందా అని. సో మనం స్టార్ట్ చేసేద్దాం మన kitchen tour. మా kitchen tour ఇక్కడ డైనింగ్ టేబుల్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసుకున్నాం అనమాట. ఇక్కడ అంతా ఓపెన్ ఉంటుంది మాది. ఇది కిచెన్ గార్డెన్, నేను చాలాసార్లు చూపించాను. ఇక్కడ హ్యాండ్ వాష్ పెట్టుకున్నాం మేము డైనింగ్ టేబుల్ దగ్గర తిన్నాక హ్యాండ్ వాష్, మా కిచెన్ గార్డెన్, ఇది అక్కడ రుబ్బేది దంచేది అన్నీ కూడా నేను చూపించాను ఇంతకుముందు మీకు. అక్కడ రుబ్బేవి అలా అన్నీ. ఇంకా తర్వాత ఇలా వస్తే ఇది ఒక బెడ్రూమ్ అది. ఇది మా మైక్రో ఓవెన్. అన్ని లోపల ఇన్బిల్ట్ పెట్టించుకున్నాం అనమాట. కిచెన్ చిన్నది కదా, అందుకని డైనింగ్ ప్లేస్ దగ్గర ఇలా పెట్టించుకున్నాం. ఇంకా ఇది మా ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ టూర్ ఒకసారి చేస్తాను, ఇప్పుడే చెప్పను. దీనికి ఫోర్ డోర్స్ ఉంటాయి, దీనిలో చాలా మెకానిజం ఉంది. అదంతా చెప్పాలంటే మన kitchen టూర్లో సరిపోకపోవచ్చు. సో దీనికి ఫ్రిడ్జ్ టూర్ అయితే ఒకరోజు ఖచ్చితంగా చేద్దాం. డైనింగ్ టేబుల్, ఇది కూడా అందరం గ్యాదర్ అయ్యే ప్లేస్ ఇది. సో అందరికి ఇక్కడ చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ అన్ని ఇవే గ్లాసెస్ డైలీ వాడేవన్నీ పెట్టుకుంటాను. ఈ కౌంటర్ అయితే మనం చూసి చూసి బోర్ అయిపోయాం కదా, కానీ చాలా అంటే చాలా యూస్ఫుల్ ప్లేస్. నేను ఎక్కువ గడిపే ప్లేస్ ఇక్కడే అనమాట. అక్కడ సర్వ్ చేసినా ఇక్కడ నేను రెడీ చేసుకుంటాను అన్ని డిషెస్ అలా. ఇంక ఇదేమో సింక్. యాక్చువల్లీ ఈ సింక్ అంటే గిన్నెలు కడుక్కోవడానికి కాదు, ఓన్లీ హ్యాండ్ వాష్ కన్నా నేను కిచెన్ పనులు ఎప్పుడైనా చేసేటప్పుడు గబుక్కున చేసుకోవడానికి. ఇది డ్రింకింగ్ వాటర్ది, దీనికి మిషన్ అవన్నీ కింద ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ చిన్న చిన్నవి పెట్టుకోవడానికి. ఇది మనకు తెలుసు కదా, నేను ఎప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను చిమ్నీ, స్టవ్, ఇవన్నీ హిండ్వేర్ వాళ్ళవే అనమాట. మొత్తం సెట్ వాళ్ళది, వాళ్ళది నేను పబ్లిసిటీ చేసినట్టే ఉంది మా kitchen tour చేస్తే. ఇంకా ఇవన్నీ మీకు తెలిసినవే కదా. ఇంకా ఇక్కడ అన్ని సామాన్లు పెట్టుకోవడానికి ఆ మిక్సీసు అవన్నీ మనం డైలీ యూజ్ చేసేవి, నేను వాటి గురించి చెప్తూనే ఉంటాను. ఇది ఫుడ్ ప్రాసెసరు, జ్యూసరు, ఇది కూడా చాలాసార్లు వాడాము మనము. ఓవెన్, ఈ టోస్టర్ ఒక్కటే వాడలేదు అనుకుంటా నేను. టోస్టరు, ఈ మైక్రో, ఈ ఎయిర్ ఫ్రైయర్ అయితే ఇక అసలు నేను దానిలో వంటలు కూడా మేము చేసి చేసి అలవాటు పడిపోయాము. ఇది స్లో కుక్కరు, దీని గురించి కూడా చాలా చూపించాను. ఇవన్నీ సామాన్లు పెట్టుకునేవి, కింద కూడా అన్నీ అన్నమాట. నావి మనకి కిచెన్కి సంబంధించిన ఆయుధాలు, కత్తులు, కటార్లు, గంటలు, పప్పు గుత్తులు అన్నీ అన్నమాట. ఇవన్నీ ఇన్ని ఉంటాయి. ఇంక ఇవన్నీ గిన్నెలు, ఇక్కడ అన్ని ప్లేట్ సెక్షన్స్, ప్లేట్స్ పెట్టుకోవడానికి. ఇక్కడ ఇది కూడా స్పూన్ స్టాండ్స్, ఇవన్నీ స్పూన్స్ పెట్టుకోవడానికి, ఇంకా గిన్నెలు అవన్నీ అన్నమాట. పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకోవడానికి అవి ఉన్నాయి. ఇంకా పైన అయితే మనము ఏంటది చికెన్ బిర్యానీ అలాంటి పెద్ద పెద్దవి, ఇటు అన్ని పెద్ద పెద్ద గిన్నెలు అనమాట. ఇంకా రండి, అసలు చూపించలేదు. ఇది మా యూటిలిటీ ఏరియా. రండి, యూటిలిటీ ఏరియా అన్నమాట. ఇక్కడ కూడా నేను స్విచ్ బోర్డ్స్ అవన్నీ పెట్టుకున్నాను, ఎందుకంటే ఎప్పుడైనా కిచెన్లో ప్లేస్ చాలనప్పుడు రైస్ కుక్కరు అలాంటివన్నీ ఏమన్నా పెట్టుకోవడానికి, లేదా ఇంకా టోస్టర్ అలాంటివి గబుక్కున్న అక్కడ మిక్సీ అక్కడ పెట్టుకోలేనప్పుడు ఇక్కడ పెట్టుకోవడానికి. రండి బయటకు రండి. ఇది ఇది ఒక వ్యూ మాకు బయట వైపుకి. మా నిమ్మ చెట్టు ఉంటుంది ఇక్కడ పైన. ఇంకేమో డిష్ వాషర్ కోసం కింద ప్లేస్ వదిలిపెట్టుకున్నాం. రండి, ఇది యాక్చువల్లీ నేను వెజల్స్ క్లీన్ చేసుకోవడానికి అనమాట. ఇది ఇక్కడ ఇది ట్యాప్, ఇవన్నీ ఇలా వస్తాయి. ఇలా ఏమన్నా వెజిటేబుల్స్ అవన్నీ కట్టింగ్కి క్లీన్ చేసుకోవడానికి, పెద్ద పెద్ద గిన్నెలన్నీ నేను కడగడానికి, నేను కడుక్కోవాలంటే ఈ ప్లేస్ అనమాట. ఇంక ఇదంతా యూటిలిటీ ఏరియా. ఎవరైనా చాలా మంది వచ్చినప్పుడు ఇంట్లో ప్లేస్ సరిపోదు కదా, ఎలక్ట్రిక్ కుక్కర్ చాలా గిన్నెలు అవన్నీ వస్తే ఇక్కడ పెట్టేసుకోవడానికి అనమాట. తర్వాత రండి ఇలా వస్తే ఇది వస్తే ఈ మా చిక్కుడుకాయనైతే మా పెరటి జామ చెట్టులాగా మా పెరటి చిక్కుడుకాయ చెట్టునైతే మీరు చూసి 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 బోర్ అయిపోయారు. అన్ని రకాల వంటలు చేసేసాను దాంతో, అయిపోయింది. దీనికి ఏమీ లేవన్నమాట, కాయలు లేవు. ఇంకా ఇదైతే మీకు తెలుసు కదా నా రుబ్బురోలు. నేను ఇందులో చాలా పచ్చళ్ళు నూరాను, రోటి పచ్చళ్ళు. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఇది. అంటే ఇష్టంతో చేయించుకున్నాను ఇది, పచ్చళ్ళు అవన్నీ చేసుకోవడానికి. ఇంకా పని మనిషి వస్తే చాలా గిన్నెలు పడతాయి కదా, అలా వచ్చినప్పుడు వాళ్ళు పని మనిషి క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ టబ్బులు. మా ఇంట్లో ఇంతకుముందు డాగ్ ఉన్నప్పుడు దానికి ఇక్కడే స్నానం చేయించే వాళ్ళం, పిల్లులు వాటికి స్నానాలు. ఏమన్నా ఉంటే టవల్స్ అలాంటివి ఇక్కడ హ్యాంగ్ చేసుకోవడానికి అలా అన్నమాట. కొద్దిగా కిచెన్ గార్డెన్, కరివేపాకు చెట్లు అలాంటివన్నీ అన్నమాట. ఇది మా యూటిలిటీ ఏరియా. ఇలా వస్తే ఇంకా కిచెన్లోకి ఇలా. యాక్చువల్లీ ఇది మాది న్యూ హౌస్ ఏం కాదు, ఇది ఈ ఇంట్లో మేము లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం అనమాట. ఇదే ఇంట్లో ఉంటున్నాము. ఈ ఇల్లు నేను ఒకప్పుడు మా ఇంట్లో షూటింగ్స్ కూడా జరిగేవన్నమాట, షూటింగ్స్ కూడా ఇచ్చేవాళ్ళము. ఇంకా తర్వాత మాకు డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది షూటింగ్ చేసే వాళ్ళతో అని చెప్పేసి మేము స్టాప్ చేసేసాము. ఇది కిచెన్ చాలా చిన్న కిచెన్ నాది. చెప్పాలంటే ఇల్లు చాలా పెద్దది కానీ కిచెన్ చాలా చిన్నది. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో, మా ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో బాత్రూమ్ ఒక్కటే ఇంత ఉంటుంది అనమాట. ఈ ప్లేస్ మొత్తం పైన బాత్రూమ్, ఇంత పెద్ద బాత్రూమ్ ఉంది పైన. కానీ మా ఇంట్లో అంటే ఫస్ట్ కట్టించేటప్పుడే ఇది ఇలా ఉంది కాబట్టి అలా ఉండిపోయింది. సో ఇంకా నేను ఎక్కువ గడిపేది కూడా ఇక్కడే, షూట్స్ జరిగేది కూడా ఇక్కడే. ఓకే, మరి ఇదే మా kitchen tour. Bye bye.